మాజీ మంత్రి బూతులకు కేరాఫ్ అడ్రస్గా చెప్పుకునే కొడాలి నాని అక్రమాలు ఒక్కొక్కటిగా వస్తున్నాయి జగనన్న కాలనీల్లో మెరక తొలగింపు పేరుతో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొట్టడమే కాకుండా సినిమా అంటూ కట్టుకథ చెప్పి పావులుగా వాడి నిలువునా ముంచేశారని తెలుస్తోంది ఇక జగనన్న కాలనీలో మెరక తొలగింపు పనులు పేదలకు అప్పగించినట్లు పంచాయతీలో తీర్మానించి మరి దోపిడీకి తెరలేపారు తమకు అనుకూలంగా వారితో పాటు కొందరు పేద యువకుల ఖాతాలను తీసుకుని మెరక పనులు చేసేందుకంటూ ఆ ఖాతాలోకి డ్రామా ద్వారా కోట్ల రూపాయల సొమ్ము జమ చేయించారు డబ్బు అకౌంట్ పడగానే అదే రోజు విత్డ్రా చేసుకుని తమ ఖాళీ ఖాతాల్లో వేసుకున్నారు ఇలా దాదాపు వంద కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్మును తమ ఖాతాల్లోకి మళ్ళించుకున్నారని తెలుస్తోంది ఇక జగనన్న కాలనీలో మెరక పేరుతో బూతుల నేత నాని సాగించిన ఈ దందాపై తాజా విజిలెన్స్ విచారణ జరుపుతుండగా ఇక బాధితులు ఒక్కొక్కరు బయటకు వచ్చి అక్రమాలను బయట పెడుతున్నారు తమ ఖాతాలో కోట్ల రూపాయల డబ్బు వేసి తీశారని ఇప్పుడు తమకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి నోటీసులు వస్తున్నాయని ఆందోళన చెందుతున్నారు ఎందుకే ఏం జరిగిందంటే కృష్ణా జిల్లా గుడివాడ మండలం మల్లాయపాలెంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పేదలకు ఇళ్ల స్థలాల కోసం వైసీపీ ప్రభుత్వం నూట ఎనిమిది ఎకరాలను సేకరించింది ఈ భూమికి సంబంధించిన మెరక పనులను పదహారు మంది పేద నిరుద్యోగులకు కాంట్రాక్ట్ ఇస్తున్నట్టుగా అధికారికంగా నమోదు చేయించారు మాత్రం ఈ పనులన్నీ కొడాలి నాని అనుచరులే చేయించాలని తెలిసింది మల్లాయపాలానికి సమీపంలో ఎక్కడ ప్రభుత్వ భూములు చెరువులు కనిపించినా వాటిని తవ్వేసి మట్టిని తీసుకొచ్చి మెరక పనులు చేశారు కానీ ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి మట్టిని తీసుకొచ్చినట్టుగా చూపించి ఉపాధి హామీ పథకం కింద బిల్లులు సమర్పించారు ఈ బిల్లులన్నీ నిరుద్యోగ యువతికే వెళ్తాయంటూ వారి బ్యాంకు ఖాతాలనే డ్వామా పీడికి ఇచ్చారు ఇక గుడివాడలోని ఓ బ్యాంకు నుంచి డ్వామా అధికారులు విడుదల చేసిన ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్లను నానే అనుచరులు ఒకే రోజు విత్ర చేసుకున్నారంటే దంద ఏ స్థాయిలో జరిగిందో అర్థం చేసుకోవచ్చు నిజానికి జాబితాలోని చాలా మంది ఖాతాల్లో కనీసం ఐదు వేల నగదు కూడా లేదు అలాంటిది ఒకేసారి కోట్ల రూపాయల నగదు వచ్చి పడేసరికి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దృష్టి సారించింది ఆ డబ్బుకు సంబంధించి లక్షల్లో పన్ను చెల్లించాలి అంటూ వారికి ఫోన్లు రావడంతో వాళ్ళంతా నాని దగ్గరకు వెళ్లి విషయం చెప్పారు అయితే నాని మాత్రం పన్ను కట్టిన లేదు నీకు అవసరమైతే మన వాళ్ళు డెత్ సర్టిఫికేట్ ఇస్తారు దాన్ని చూపిస్తే పావులా కూడా కట్టే పని ఉండదు నేను చూసుకుంటా మీరు వెళ్ళండి అని చెప్పినట్లు బాధితులు చెబుతున్నారు ఇక బ్యాంకు ఖాతాలోకి కోట్లు చేరింది అలాగంటే న్వామ ఖాతా నుంచి రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఒకటి మందా చటర్జీ అనే యువకుడి బ్యాంకు ఖాతాలో మొదటిసారి ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లు జమ చేశారు ఆ డబ్బును అదే రోజు వైసీపీ నేత బినామీ కంపెనీ శ్రీనివాస గార్మెంట్స్ కు యాభై లక్షల చొప్పున రెండు సార్లు బదిలీ చేయించుకున్నారు ఇక మరో ఏడు లక్షలు సాయిరం ఎంటర్ప్రైజెస్ కు బదిలీ చేశారు మందా చటర్జీ ఖాతాలోకి రెండోసారి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఐదున నలభై ఎనిమిది పాయింట్ ఐదు ఒక్క లక్షలు డ్వామా నుంచి వచ్చాయి బూతుల నేత ముఖ్య అనుచరులైన వైసీపీ నేతలు సజ్జా శ్రీధర్ ఖాతాలోకి పద్నాలుగు పాయింట్ ఏడు సున్నా లక్షలు కొల్లి విజయ్ ఖాతాకు ఒకసారి పద్దెనిమిది పాయింట్ మూడు సున్నా లక్షలు మరోసారి ఐదు సున్నా లక్షలు బదిలీ చేయించుకున్నారు బలసుపాటి రామ్ ఖాతాలోకి ఒకసారి ముప్పై ఏడు లక్షలు ఏడు పాయింట్ రెండు ఐదు లక్షలు జమయ్యాయి ఇందులోంచి ఒకసారి నలభై లక్షలు మరోసారి ముప్పై నాలుగు లక్షలు అదే రోజు విత్డ్రా చేసుకున్నారు రామ్ కు కనీసం డబ్బులు పడినట్టు తీసేసినట్టు కూడా తెలియదు మళ్ళీ పెద్ద అభిషేక్ ఖాతాకు మొదటిసారి ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లు పడగా శివగోల్డ్ ఖాతాకు నలభై ఒక్క లక్షలు శ్రీ లలిత ఫిష్ ప్యాకింగ్ కు ఇరవై రెండు ఎస్ఎస్ఆర్ ఆక్వా ఫీడ్స్ అభిషేక్ ఖాతాకు రెండోసారి మరో లక్షలు పడ్డాయి వాటిని గోల్డ్ కు బదిలీ చేశారు ఇక నర్రా సుధాకర్ ఖాతాలో ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లు పడ్డాయి వాటిలో సాయి శ్రీనివాస ట్రేడర్స్ కు ఇరవై లక్షలు ఎస్ఎస్ఆర్ ఆక్వా ఫీడ్స్ కు యాభై లక్షలు బసవ కుమార్ ఖాతాకు పది లక్షలు పాండురంగారావుకు పది లక్షలు మధు ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫో టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ కు ఇరవై లక్షలు కొలపల్లి తనూజా ఖాతాకు రెండు లక్షలు బదిలీ చేశారు మంద దీప్తి ఖాతాలో రెండు పాయింట్ రెండు నాలుగు కోట్లు కాగా ఈ డబ్బు నుంచి రామకృష్ణ టౌన్షిప్ ఒకటి ఐదు కోట్లను బదిలీ చేశారు పంచాయతీలో తీర్మానం మల్లాయపాలెం గ్రామ పంచాయతీలో పదహారు మంది మెరక పనులు అప్పగిస్తున్నట్లు తీర్మానం చేయించారు ఆ జాబితాలో ఉన్న వారి బ్యాంకు ఖాతాలతోనే ఆర్థిక పరమైన లావాదేవీలు జరపాలని అందులో పేర్కొన్నారు ఆ తర్వాతే అసలు కథ నడిపించారు మరక పనులు చేసినట్లుగా పెట్టిన బిల్లులకు సంబంధించి కోట్లు వీరి ఖాతాలు జమ అయ్యాయి అయితే డబ్బు ఖాతాల్లో పడిన వెంటనే ఆ సొమ్మును ఇతర ఖాతాల్లోకి మళ్లించి విత్డ్రా చేసేశారు కొందరికి అసలు ఈ పనుల విషయమే చెప్పకుండా వారి బ్యాంకు ఖాతా నంబర్లను తీసుకున్నారు ఒక్కసారిగా తమ ఖాతాలో భారీగా డబ్బు పడుతూ ఉండడంతో వారు బెంబెరెత్తిపోయి ఇదేంటని అడిగితే మరో కొత్త కథ వారికి చెప్పారు సినిమా షూటింగ్ పేరు చెప్పి వైసీపీకి అనుకూలంగా గత ఐదేళ్లలో పలు సినిమాలు తీసిన ప్రముఖ దర్శకుడి పేరును కొడాలి నాని వాడిస్తారు ఆ దర్శకుడితో సినిమా తీయాలని ప్లాన్ చేసి డబ్బులు ఇచ్చా సినిమా ఆగిపోవడంతో ఆ డబ్బులు తిరిగి వెనక్కి వేసేస్తున్నాడు అయితే ఆ సొమ్మంతా ఒకే ఖాతాలో వేయడం కుదరదు అందుకే మన వాళ్ళ ఖాతాలను తీసుకొని ఇచ్చాం ఆయనే కోట్ల డబ్బును మీ ఖాతాలకు పంపిస్తున్నారు అంటూ నమ్మించారు ఈ సినిమా కథ తెలిసే దర్శకులు రాజమౌళి లాంటి దిగ్గజ డైరెక్టర్లకే మతిపోతుందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి ఇక గతంలో సినిమాలకు పనిచేసిన కూడా అలినాని సినిమా కట్టు కథలను రాజకీయాల్లోనూ చెబుతున్నారనే కామెంట్స్ వస్తున్నాయి మరి వీటి నుండి తప్పించుకోవడానికి ఇంకా ఎలాంటి పిట్టకథలు చెబుతారు అనేది ఆసక్తికరంగా మారింది